ఈ మరుత్తు ఎవరు? రాముడు జన్మించిన ఇక్ష్వాకు వంశంలో కరంధమ అనే చక్రవర్తి ఉండేవాడు. అతని మనవడే మరుత్తు. ఒకసారి మరుత్తు ఒక గొప్ప యజ్ఞం ప్రారంభించాడు. ఆ యజ్ఞాన్ని దగ్గరుండి జరిపించాల్సిందిగా దేవతల గురువు బృహస్పతిని కోరాడు. ఒక మానవుడు చేసే యజ్ఞానికి తమ గురువు వెళ్లడం ఇంద్రుడికి ఇష్టం లేదు. ఒకవేళ తన మాట కాదని మీరు ఆ యజ్ఞానికి వెళితే అక్కడే ఉండిపోండి అని బృహస్పతికి ఇంద్రుడు కోపంతో చెప్పాడు. ఇంద్రుడి మాటను బృహస్పతి కాదనలేకపోయాడు. తాను రాలేనని మరుత్తుకి చెప్పాడు. అవమానంతో వెడుతున్న మరుత్తుకి దారిలో నారదుడు కనిపించాడు. జరిగిన కథంతా మరుత్తు నారదుడికి చెప్పాడు. అప్పుడు బృహస్పతి తమ్ముడు సంవర్తనుడు మహర్షి కాశీలో తపస్సు చేస్తున్నాడని, అతనితో మీ యజ్ఞాన్ని చేయించుకోవాలని నారదుడు సలహా ఇచ్చాడు. అతి కష్టం మీద ఆ సంవర్తనను మరుత్తు కలిశాడు. అతను మెచ్చేలా సేవలు చేసి ప్రసన్నం చేసుకున్నాడు. మరుత్తు పట్టుదల చూసి సంవర్తన కూడా మెచ్చుకున్నాడు. మహేంద్రుడి కంటే నిన్ను ధనవంతుణ్ణి చేస్తానని సంవర్తనుడు మరుతికి మాట ఇచ్చాడు. అంత ధనం ఎక్కడ ఉందో కూడా సంవర్తన